దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకే అధ్యాయంలో పది పదకొండవ వచనాల్ని మనం గమనించగలిగినట్లయితే, పౌలు అక్కడ ఫిలేమోనుతో అంటాడు కదా, నేను నిన్ను బ్రతిమాలుకుంటున్నాను. ఎవరి నిమిత్తం అంటే ఒనేసిము నిమిత్తం. ఎందుకు బ్రతిమాలుతున్నానంటే, ఒకప్పుడు ఒనేసిము నీకు నిష్ప్రయోజకుడేమో గాని ఇప్పుడు నాకును నీకును ప్రయోజనకరమైన వాడని పౌలు ఆ ఉత్తరంలో రాయటం చూస్తాం. ఒనేసిము ఎవరు అంటే ఒక బానిస. ఒనేసిము ఎవరు అంటే ఒక నిష్ప్రయోజకుడైన వ్యక్తి అని చెప్పవచ్చు. ఒనేసిము ఎవరు అంటే జీవముతో ఉన్న ఒక వస్తువు అని చెప్పవచ్చు. ఒనేసిము ఎవరు అంటే కుక్క కంటే హీనమైన స్థితిలో ఉన్నాడని చెప్పవచ్చు. ఒనేసిము ఎవరు అంటే ఒక దొంగని చెప్పవచ్చు. ఒనేసిము ఎవరంటే తనను ఎవరైతే కొనుక్కున్నారో, తనను ఎవరైతే జీతగాళ్ళగా పెట్టుకున్నారో అలాంటి వ్యక్తికి నిష్ప్రయోజకుడుగా బ్రతుకుతూ వచ్చిన ఆ వ్యక్తి ఈ రోజు ఏమయ్యాడయ్యా అంటే ప్రయోజనకరమైన వ్యక్తి అయ్యాడు, ఉపయోగకరమైన వ్యక్తి అయ్యాడు, సహాయకరమైన వ్యక్తి అయ్యాడు. తన పేరుకి తగినట్లుగా ఒనేసిము అనగా సహాయకుడు, ప్రయోజకుడు అనే అర్థాన్ని కూడా మనం చూడగలం. ఎలా ప్రయోజకుడు అయ్యాడు నిష్ప్రయోజకుడు అంటే దేవుని సువార్త చేతిలోకి వచ్చాడు, దేవుని కబంధ హస్తాల్లోకి వచ్చాడు, దేవుని కౌగిటికి తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. ఎప్పుడైతే మన జీవితాన్ని దేవుని చేతిలో పెడతామో, ఎప్పుడైతే మన కుటుంబాన్ని దేవుని చేతిలో పెడతామో, ఎప్పుడైతే మన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటామో నిష్ప్రయోజకులని ఆయన ప్రయోజనకరంగా మార్చగలడు. బైబిల్లో యోసేపు ఒక బానిసగా ఆ వెళ్తూ వచ్చాడు, కానీ దేవుడు అధిపతిగా మార్చాడు. దావీదు ఒక నిష్ప్రయోజకుడుగా మిగిలిపోతూ వచ్చాడు, గొర్రెల కాపరిగా దేవుడు రాజుగా చేస్తూ వచ్చాడు. మార్కు సువార్త ఐదో అధ్యాయంలో సమాధుల్లో నిష్ప్రయోజనకరంగా ఎవ్వరికి ఉపయోగపడని ఒక వ్యక్తి దెయ్యాల చేత పీడించబడుతూ వచ్చాడు. కానీ దేవుని చేతుల్లో పడ్డాక దెకపోలియ అంతా కూడా సువార్త ప్రకటించాడు. సమరయ స్త్రీ ఒక నిష్ప్రయోజకురాలు, అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ అనేకులను పాడు చేస్తూ తన జీవితాన్ని పాడు చేసుకున్న ఆమె దేవుని చేతిలోకి వచ్చిన తర్వాత సమరయ స్త్రీ సుఖానికి సువార్తికురాలుగా మారిపోయింది. కాబట్టి నా జీవితం, నీ జీవితం మన చేతుల్లో పెట్టుకొనక దేవుని చేతుల్లో పెడదాం. దేవుడు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మనల్ని వాడుకొనుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.